సో ఏంటి అసలు తెలంగాణలో forty two percent B C B C reservation ఆర్డినెన్స్ని తీసుకురావడం అనేది జరిగింది కాంగ్రెస్. మరి ఇది ఇంకా ముందుకు వెళ్ళాలి అని అంటే బీజేపీయే అడ్డుపడుతుంది అని వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమంటారు మీరు?
కాంగ్రెస్ మొదటి నుంచి పెద్ద డ్రామా. స్వాతంత్రం వచ్చి నుంచి ఈ దొరలు భూస్వాముల్ని నాయకులను చేసేసి కింది ప్రజల్ని బీసీలని అణగదొక్కిన పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంతకంటే ఎక్కువ కేసీఆర్, అంతకంటే ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ. వీళ్ళు ఏమంటారు, దయ్యాలే వేదాలని వర్ణించినట్టు ఉన్నది వీళ్ళ కథ. డెబ్బై రెండు రాజ్యాంగ సవరణలు, డెబ్బై మూడు రాజ్యాంగ సవరణల్లో స్థానిక ప్రభుత్వాలలో బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి రాజ్యాంగ సవరణ చేశారు కదా. మరి రాజ్యాంగ సవరణ చేసింది కేంద్రం చేస్తే ఇంప్లిమెంట్ చేయలే వాళ్ళు. ఎన్టీ రామారావు ఇంప్లిమెంట్ చేసిండు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, తర్వాత కార్పొరేషన్లు, చైర్మన్లు, మేయర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా లోకల్ బాడీస్లలో. అది ఇంప్లిమెంట్ చేయలే కాంగ్రెస్. ఎన్టీ రామారావు గారు చేశారు, ఇట్లా బీసీలకు న్యాయం చేసింది వాళ్ళు. మరి దాన్ని బీ నువ్వు రాజ్యాంగ సవరణ కూడా నువ్వు తొక్కి పెడితే నువ్వు భూములు కూడా
సవర్ణ తొక్కిబట్టడం అంటే ఇప్పుడు వాళ్ళు
ఇవాళ ఇంప్లిమెంట్ చేయలేమా. డెబ్బై మూడు రాజ్యాంగ సవరణ ఎయిటీ త్రీ కంటే ముందు చేసింది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చేసి స్థానిక ప్రభుత్వాలలో స్థానిక ప్రభుత్వాలలో స్థానిక స్వపరిపాలన వీళ్ళ భాగస్వామ్యం కావాలని చెప్పేసి వీళ్లకు ఇంత పర్సంటేజ్ని ఇచ్చారు. ఆ రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం, లోకల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాంగ్రెసే కదా అప్పుడు ఉన్నది, ఇంప్లిమెంట్ చేయాలి. మళ్ళీ ఎన్టీ రామారావు వచ్చి ఇంప్లిమెంట్ చేసింది దాన్ని. అది పెద్ద అది డ్రాబ్యాక్. అది వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత మొత్తం బీసీలని కులవృత్తులు మొత్తం కూలజేసింది కాంగ్రెసే కదా. కులవృత్తులు మొత్తం కూలజేసింది కదా, మొత్తం కులవృత్తులు లేకుండా చేసింది. కులవృత్తులు మొత్తం మొత్తం వ్యాపారమే చేసింది, విద్యను వ్యాపారం చేసింది, వైద్యం వ్యాపారం చేసింది కదా. అంతకుముందు విద్య స్వతంత్రం వచ్చిన ఇరవై ముప్పై సంవత్సరాల దాకా విద్య అన్ని గవర్నమెంట్ స్కూల్లో ఉండే, చిన్నోడు పెద్దోడు, ఉన్నోడు లేనోడు, అమ్మ ఒడిలో ఆటలాడుకున్నట్టు మంచిగా ఉండే కదా. మరి అలాంటి విద్యను కూడా వ్యాపారం చేసే, వైద్యాన్ని వ్యాపారం చేసే, వైద్యాన్ని డబ్బున్నను పెట్టేసి ఆ వైద్యాన్ని మొత్తం వాళ్ళు వ్యాపారం చేశారు. వైద్యాన్ని వ్యాపారం చేస్తే ఎటు వాళ్ళ బీసీ వాళ్ళు కులవృత్తులు పోయినాయి, పని లేదు, భూములు లేవు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, అధికారాలు లేవు. ఎటు పోవాల ఇదంతా కాంగ్రెస్ చేసిన పని అంతా. వీళ్ళు అంతకంటే ఎక్కువ పది సంవత్సరాలు ఈ దోపిడి దొంగ కూడబెట్టి కూడబెట్టి కుక్కల పాలు చేసినట్టు వాళ్ళ కుటుంబానికి మనం తెలంగాణ ఇస్తే ఆడు ఆడు దోసుకునే. ఇక వీళ్ళిద్దరు దొంగలు దొంగలు బీసీల గురించి మాట్లాడుతున్నారేమో. ఆయన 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 రేవంత్ రెడ్డి, ఈయన కవిత, ఇక ఇద్దరు ఇక అండర్స్టాండింగ్తో మాట్లాడుతున్నారు వాళ్ళు బీసీల గురించి.
అంటే అండర్స్టాండింగ్ ఉందంటారా వాళ్ళ మధ్యలో?
ఎందుకు ఉండదమ్మా? ఎప్పుడన్నా ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి, ఎవరన్నా బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తే కలుస్తుంది అంటుండు. ఎప్పుడన్నా కాంగ్రెస్ కాంగ్రెస్ బీజేపీ కలిసిపోతుందని ఈ కొంటే కేటీఆర్ అంటాడు. ఈ కొంటగాడు కేటీఆర్ అంటాను కదా, ఏమంటుండు, కాంగ్రెస్ బీ బీజేపీని కలిసి పోటీ చేస్తుందమ్మా, వీళ్ళు దరిద్ర ముఖానికి వీళ్ళు వాళ్ళు పోటీ చేశారు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ కలిసి పోటీ చేశారు, చేయలేదా? కలిసి అధికారం పంచుకునే కదా.
అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో బీఆర్ఎస్ వాళ్ళు
నువ్వు ప్రపంచం భారతదేశ చరిత్రలో, రాజకీయ చరిత్రలో కాంగ్రెస్ బీజేపీ కలిసి ఎక్కడైనా పోటీ చేసిందా? కలిసి అలవెన్స్లో పోటీ చేసిందా?
అసలు బీఆర్ఎస్ ఎక్కడైనా వేరే స్టేట్ లో ఉందా?
చేసిందా? అసలు అగ ఇంకోటి మేము అంటున్నాం, మేము బీజేపీ వాళ్ళు అంటాము కాంగ్రెస్ ముక్త భారతదేశం అంటాము, కాంగ్రెస్ ముక్త రాజకీయాలు అంటారు. నువ్వు అనగలుగుతావా? నువ్వు అనగలుగుతావా కేటీఆర్ కాంగ్రెస్ ముక్త దేశం అని చెప్పు? నువ్వు నువ్వు దేశం మొత్తం మీద అంటున్నావు కాంగ్రెస్ని ముక్తం చేయాలి, అన్ని రుగ్మతలకు, ఈ ప్రాంతీయవాదానికి, దోపిడీకి, అరాచకానికి, తర్వాత ఈ తీవ్రవాదానికి, తర్వాత ఈ పెట్టుబడిదారు విధానానికి మొత్తం అన్నిటి కారణం కాంగ్రెస్ అని మేము చెప్తున్నాం. కాంగ్రెస్ ముక్తపోతాం అని చెప్తాను. నువ్వు చేస్తున్నావా? పెద్ద దేశద్రోహ పార్టీ అని చెప్పి మేము నిరూపిస్తాం. పెద్ద చాట్ ఉంటుంది మాకు, కాంగ్రెస్ ఉంది పెద్ద దేశద్రోహ పార్టీ అని, స్వతంత్రం ముందు, స్వతంత్రం తర్వాత. ఇది అసలైన కాంగ్రెస్ కాదు, అసలైన కాంగ్రెస్ కాడెడ్లు, కాడెడ్ల పార్టీ అది. భారతీయ సాంప్రదాయానికి అనుగుణమైన పార్టీ కాడెడ్ల పార్టీ అది. ఏమో గీ పార్టీ పెట్టింది. గీ పార్టీ అంటే హిందువుల మీద దాడి చేస్తే గజనీ, గోరి, ఖిల్జీ అటు దాడి చేసారో అట్లా దాడిస్తే వాళ్ళ విజయానికి గుర్తుంటుంది. మన మీద వాళ్ళు దాడి చేస్తే, ఇస్లాం పాలకులు దాడి చేస్తే పరిపాలిస్తే దానికి విజయానికి గుర్తు ఇది. అంటే అది మన మీద, హిందువుల మీద కత్తి అన్నట్టు. అది ఐ కాంగ్రెస్, అది అసలు కాంగ్రెస్ కాదు. అసలు కాదు తొక్కేసింది, తగిలించుకుంది అది. అన్ని తగిలించుకున్న వాళ్ళు నెహ్రూ పేరు తగిలించుకుంది, అది అర్జునుల పేరు కాదు, జాతీయత తగిలించుకుంది, వాళ్ళు ఎక్కడో పుట్టి ఇక్కడ జాతీయ అన్ని తగిలించుకునే వీళ్ళవి, ఒక్కటి కూడా ఒరిజినల్ లేదు.
ఉమ్.
అది దాన్ని వీళ్ళంతా మోస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వీళ్ళ బీసీల గురించి చెప్పేది మాకు, వీళ్ళకి అర్హత లేదు బీసీల గురించి మాట్లాడడానికి.
ఉమ్.